హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే ఇంకా ఆ గ్యాస్ తీసుకెళ్ళి మా అమ్మ వాళ్ళ రూమ్లో పెట్టేసామండి. ఇప్పుడు మనం కొత్త గ్యాస్ తీసుకున్నాం కదా, ఇంకా పెడతానికి ఇదంతా సెట్ చేస్తున్నా కడగటానికి. మొత్తం బ్లేడ్తో గీకితే వచ్చేస్తుంది, తర్వాత వాష్ చేసేస్తే సరిపోయింది. ఈరోజు అయితే గ్యాస్ ముట్టించుకుంటున్నాం. ఇప్పుడు మొత్తం సిద్ధం చేస్తున్నాం గ్యాస్. ఇంకా మాంసం అడాడికి తిరుగుతుంది అటు ఇటు. ఇటు చూడు, ఇటు.
ఓయ్ ఉండు.
ఇడ్లీ వేస్తున్నావా? అదే ఉంది పిండి.
దాని మీద పెట్టా, ఇదే ఉంది.
ఆడపెట్టి చూద్దాం, తర్వాత నేను పెడతాలే.
ఆ పిల్ల తలుపు తీసింది.
ఖుషి తలుపే. మొత్తం క్లీన్ చేశానండి, అయిపోయింది మొత్తం. మానస అయితే లోన ఇల్లు క్లీన్ చేస్తుంది, చూద్దాం. ఆగ్రా.
క్లాస్ అంతా అయిపోయింది. క్లాస్ క్లాస్ కాస్తుంది.
దిండ్లు అటు వేయొచ్చుగా, ఇటు వేసేమైంది?
ఇటు ఇటు లెగిసిపోతుంది.
అటు అయితే లేగుతుందా?
ఇటు పక్క లెగుతుంది, అందుకే ఇటు పక్క పిల్లోస్ వేసేలాగా ఉంది.
ఉమ్.
పేపర్లు ఏమన్నా అక్కడ కిచెన్ లో.
ఎక్కడ? ఆర్ని బాదే.
ఆ పేపర్ కాదు, ఆయిల్ డబ్బాలు అవి తీసి అక్కడ పేపర్ వేస్తున్నా.
ఉమ్. అయ్యా తీది.
మొక్కడా ఎర్రా, మా తమ్ముడు పెడుతున్నాడు.
నేను ఒక పని చేసుకుంటున్నాను.
తమ్ముడు మొక్కడా, మా తమ్ముడు పెడుతున్నాడు.
ఆ ఖుషి వస్తున్నా బా.
డింగు డిగ్గ డింగు డిగ్గ డిగ్గు డింగు డిగ్గ డిగ్గు డిగ్గు. ఓయ్ నానా,
ఆ,
ఎక్కడ పెడుతున్నాను?
వస్తున్నా.
దాని చుట్టుపక్కల నుంచి ఎత్తుకొని రావచ్చు కదా మొత్తం.
ఉమ్.
ఏంది ఎప్పుడు నువ్వు స్కూల్కి?
ఏం చేస్తున్నావు? ఉమ్.
ఏంటి?
దీంట్లో ఏదో కారం ఉంది,
ఏం కారం అది?
గొడ్డు కారం.
ఇంకా ఇవాళ కలుపుతాలే, మిరగాయలు వేసి ఆ పుల్లకి.
న్యూస్ పేపర్ ఉందా? ఏ పర్లే న్యూస్ పేపర్ ఏ అట్ట తుక్కుపోయింది.
అందుకని నేను అసలు ఏం పెట్టలా. అదే అనేస్తే ఇవన్నీ పారబోసేస్తా ఇవాళ చెత్త.
ఇది పోయా షింకులో అయ్యి. ఆ షింకులో అవి తీసే ఆ బ్లేడు డబ్బా అది ఎందుకు, అది కూడా కడిగేసి పక్కన పెట్టేయచ్చు కదా, షింక్ ఖాళీగా ఉంటుంది. అందుబాటులో తీసుకో.
సట్లు కొట్లు అన్నీ వేసే బాగుంటుంది.
నీకేం వద్దా? నువ్వేం చూసుకోకుండా వెళ్ళి కూర్చుంటివి.
అవన్నీ చూసుకుంటా, అందుకని అడుగుతున్నా.
వేయలేదులే.
అన్నం సట్లు ఎన్ని కావాలి నీకు?
నేను వస్తున్నా, బొడ్లు రెండు
అబ్బా ఉతికేదాకా
లేదు నాకు చూపిలేదు.
సట్లు, అన్నం సట్లు ఎన్ని కావాలంటున్నా? చిన్నయ్యి దాంట్లో చూపించేది ఏముంది ఇంకా?
చిన్నది ఒకటి కూర సట్లు సంగతి, చిన్న కూర సట్లు,
కూర సట్లు మొత్తం ఉంచుతా, నేను తీసింది కూడా ఉంచుతా.
కూర సట్లు అన్నం సట్లు చిన్నది రెండు,
ఇక్కడ పంచదార ఇది.
అది ఒకటి మొన్న కొన్నా,
అత్తే కదా మంచిగా
ఇదేంది ఇది? ఈ డబ్బా ఏంది ఇది?
మొన్న కొన్నాను చూడు ఒకటి.
ఇది ఏంది అసలు? ఏం పొళ్ళు?
అవన్నీ పడేసేయాలి.
దాంట్లో వేస్తున్నావా? పంచదార కడతావా దాంట్లో? వద్దు
పంచదార అత్తయ్యదని చెబుతుంటే మళ్ళీ దాంట్లో వేస్తామంటావు. అత్తయ్యదా పంచదార డబ్బా? అడ్లే
ఏడేస్తావేంది? పేపర్ పెట్టాల్సిందేనా?
అమ్మాయి కారం వేస్తాను అబ్బాయి,
తెత్తా తెత్తా.
కారం లేదనుకో పిల్లకి.
సరిపోయింది. మామూలుగా పోతే వెళ్ళదా?
ఆ బాబాయ్ తోటకాయలు వెళ్ళాడా?
వెలబోసా
బాగానే పోసా.
పోలా సగం.
సగం ఏడపోయినాయి.
ఇవన్నీ కిచెన్ ఇవన్నీ ఆర్డర్ చేయాలి ఒకసారి డబ్బాలు అన్నీ దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి కాకుండా. ఏం బాధ. ఆ పైన కాడ చూడు మరి, ఏమన్నా తీయాలా వాటిలో?
అట్లా తీసే ఏం లేవు.
ఏం లేవా?
తడిసి లేదు కదా అది లోన.
అసలు ఈ పిల్ల ఎవరిని పని చేసుకొని ఇది.
అంతేనా ఇది మూడు?
అత్తయ్య, ఆ పెద్ద పొడుల బాక్స్ నీ కాడు, నీకు కావాలి అది.
ఏంటది?
ఆ పొడులు వేసి ఉంచావుగా, ప్యాకెట్లు, పొడి ప్యాకెట్లు వేసి ఉంచిన డబ్బా, తెల్ల డబ్బా పెద్ద.
ఏంటది?
ఉంచమంటే ఉంచుతా, వద్దంటే తీసి పైన పడేస్తా.
అవసరం అయితే అవసరమైనప్పుడు తీసుకోవచ్చు మరి.
నాకైతే వద్దు. ఇక్కడ చూడు ఎంత ఆగం చేసావు.
సబ్జా పడిందా? అరే.
పెద్ద అటు ఉండేది బాగా ఉండని.
వద్దు.
వద్దనా?
అన్నీ ఉండని ఉండని అనుకుంటున్నా, వెయ్యి ఒకటి వస్తుంది, ఏడే ఉండిపోతుంది అన్ని ఆగమాగంగా ఉంటారు.
తెచ్చి వాటర్ మళ్ళీ అవసరమైతే ఒకటి తెచ్చి వేడి పెడతాను.
తీసుకోవచ్చు కావాలంటే అప్పుడు.
చెట్లు చాలా ఉన్నాయి.
తీసేయి అన్ని పైన పడే గోతాన్ని నువ్వు
పెద్ద కోతం తీసి పెట్టి వస్తుందా?
తీసి మళ్ళీ ఆ గోతం ఏడ పెడదాం?
ఆడే పైన సరిపోయింది.
సరిపోవద్దు. ఇంకో గోతం అంటున్నావుగా,
ఇంకోటి అంటలా, అది పట్టకపోతే ఇంకోటి దాంట్లో ఒక దాంట్లో
ఝాన్సీ రాణి.
అది పట్టకపోతే అదిగో అదేంది బియ్యం ఉంది, అది ఖాళీనేగా.
దాన్ని ఖాళీ.
ఏంది ఆ సందులో సెట్ చేసావా ఇంకంతా?
అయితే ఈ చెయ్యాలి.
గోతం కొట్టుందా? ఖాళీది ఖాళీ గోతం కొట్టుందా ఏంది?
ఆ? అదిగో పైన ఉన్నది, అదను బియ్యం డబ్బా రెండు దేంట్లో పడితే దాంట్లో వేసేద్దాం ఇవన్నీ.
బీప్ డబ్బాలు కొనేస్తావా?
ఎన్ని పెట్టేసేయి తొందర.
గోతంలో పోసి నూకలు దాంట్లో పోయి మా గదిలో పెడదాం మంచం కింద పోయి కోళ్ళకి వేయటానికి.
ఆ సెట్ ఎందుకు, ఏమన్నా టిఫిన్ కానీ దేంట్లో పోసుకో.
సెట్ చేసావా? కింద కాడ చూడు ఒకసారి.
లేదు లేదు మరి.
ఇక్కడ పెద్ద టిఫిన్ ఉంది కానీ నూనె టిఫిన్
ఏది పెడుతున్నాను దాంట్లో పోసారు.
పెద్దది. ఇదిగో దీంట్లో పోయి అయ్యి దీంట్లో పోయి
ఏంది నూకలా?
కోడి కూర అయితే ఇప్పుడు అయ్యి అవసరం వేస్తే ఎంత?
ఇంకోటి ఉందిగా, అదేంది ఇంకా మరీ ఎట్టుంది?
అది మరి మార్చేస్తాను కవర్లో.
అయ్యింది అయ్యేసా.
దీంట్లో పోయి
పట్టుకో.
మడత పెట్టు కవర్ని.
రేపు తీసుకొచ్చిన వాళ్ళు
పడేంది ఇది. ఈ డబ్బాలు ఏంది పచ్చళ్ళా? ఆడ ఇంకేం ఉండవు కదా సందులో.
ఏమో.
ఆడ ఎక్కువ ఉంచి మాకు అసలు గ్యాస్ బండ ఒకటే ఉంది. ఇంకా ఎంతేనా తీవా బేసినప్పుడు అవసరం అయితే ఏం చేస్తా?
ఏడే ఉన్నాయి ఇక.
అవన్నీ తీయాలి మళ్ళీ సపరేట్.
అంతే మరి ఇంకా.
తొడవచ్చు కదా, దానిపైన కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది.
దేనిపైన?
ఇది టిఫినీ పైన.
అట్లే.
మళ్ళీ మనిషికి 200 వేసుకోవాలి. ఒక వస్తువు తీసుకెళ్తున్నాం.
వేసుకోండి.
అదే అంటుంది కుక్కరో ఏదో.
ఇట్లా పట్టరా.
ఏం ఝాన్సీ ఫోన్ చేయలా?
ఇది అత్తయ్య గదిలోకి వెళ్ళింది.
ఇట్లాంటి ఒకటి కొనుక్కుందాం ఉల్లిపాయలు మనం.
అందుకు దాంట్లో సరిపోతులా మనకి.
ఏ అక్కడ గాలి ఆడుతుంది అసలు ఫ్రిడ్జ్ కింద.
ఇవి తీసి అటు పడే.
అవి ఎప్పుడైనా స్టీల్ ఇచ్చేటప్పుడు ఇవ్వాలి.
అటు పడే ఇప్పుడు అదిగా.
అసలు చూడు అట్ట అయిపోయిందో. ఒకటి కొనాలి మంచిది ఫ్యాన్. బ్రషీనా? బ్రష్ ఉంది.
నువ్వు అది తెచ్చే లోపల ఈడ అయిపోయింది ఇక్కడ ఇది చేయడం.
ఏంది?
గిన్నెలు కానీ పాడేయకూడదు, ఏడన్నా అవి మార్చుకోవాలి. అటు పక్క ఏమంటున్నా.
అదే అంటుంది, ఆ సందులో వేద్దాం. అరే ఇప్పుడు స్టీల్ అన్నీ మార్చుకుంటాం చూడు మనం, అప్పుడు తీసుకెళ్ళొచ్చు.
ఉల్లిపాయ పొట్టు తీసుకెళ్ళు. నాకు వద్దులే. ఉల్లిపాయ పొట్టు వద్దా?
మరి ఆడపాడు విడిగా పెట్టుకుంటావా?
అనుకోండి, ఆడే మీరు ఉల్లిపాయలు తెచ్చుకోండి.
ఆహా, నీకు
నాకు ఏదో ఒక గిన్నెలో వేసుకుంటాను నేను స్టీల్.
అట్టెందుకు గాలి ఆడుతూ ఉంటుంది అయితే.
గాలి ఆడుతా ఉంటుందా? ఒక గిన్నె ఎల్లడుపు దొంగలు.